స్వచ్ఛమైన మాటలు వింటున్న మనము, నువ్వు, నేనందరూ కూడా మోసపోతున్నామో ఒకసారి ఆలోచించండి. ఒక మోసపోతుంటే ప్రమాదంలో వెళ్ళిపోతాం ప్రియులారా. ప్రియులారా, దేవుని వాక్యము నిన్ను నన్ను సరిచేసేది. దేవుని వాక్యము నిన్ను స్వర్గానికి తీర్చుకెళ్ళేదండి. అందుకే ప్రియులరా, యేసుక్రీస్తు నా గురించి నీ గురించి ప్రాణం పెట్టాడండి. మరి యేసుక్రీస్తు ఎందుకు నీ గురించి ప్రాణం పెట్టాడు? నువ్వు నా గురించి పెట్టుమంటే పెట్టలేదండి. తండ్రినే దేవుడు, అదిగో నీ సహోదరులు నీ సహోదరులు పాడైపోతున్నారు, వారు రక్షించు నాయనా అని అడిగినప్పుడు, నాయన నువ్వు వెళ్తావా అని అడిగినప్పుడు, తండ్రి నేను వెళ్తాను అన్నాడు. నీ గురించి ఎంత నిజంగా ప్రియులరా, తండ్రి ఇంత నిజంగా నీ భద్రత కాపాడటానికి యేసుక్రీస్తు నీకు పంపిస్తే, యేసు చేసిన త్యాగము మర్చిపోతున్నాం. తండ్రి నీ గురించి నా గురించి ఆలోచిస్తున్నామంటే ఆలోచన మర్చిపోతున్నాం.